Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఓ వైఎస్ ఓకే సైకిల్డ్ మూడు సింహాలు పులివెందుల పోలీస్ స్టేషన్ అనే అంశంపై విశ్లేషణ. మీ senior journalist Derangula Krishnaiah. Pulivendula police station గురించి హాట్ టాపిక్ రాజకీయం జరుగుతూ ఉంది. అసలు పులివెందుల పోలీసులను ఎవరు బలిపశువులు చేస్తూ ఉన్నారు? ఒక పక్క సైకిల్, అదే తెలుగుదేశం పార్టీ బలిపశువులను చేయాలనుకుందా? అటు తర్వాత వైఎస్, అదే వైకాపా పార్టీ బలిపశువులను చేయాలనుకుంటుందా? ముఖ్యంగా ఈ ఇరువురు పార్టీల మధ్య నలుగుతుంది పులివెందుల పోలీస్ స్టేషన్. 3 పోలీస్ స్టేషన్లు పులివెందులలో ఉన్నాయి, ముచ్చటగా మూడు సింహాల మాదిరి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ముచ్చటగా పులివెందుల పోలీస్ స్టేషన్ చర్చ అంతా ఇంత కాదు, ఎక్కడికి వెళ్తుందో ఏమో అర్థం కాని పరిస్థితి. ఇక అసలు విషయానికి వస్తే పులివెందుల పోలీసు వాళ్ళు నిక్కశకంగా పనిచేస్తూ ఉన్నారు కొన్ని విషయాలలో. అది ఏదో పసికందు విషయంలో కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన పరిస్థితుల స్థితిగతుల ప్రకారం కావచ్చు, అటు తర్వాత జెండా విషయాలలో కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన కేసుల విషయం అంశంగా కావచ్చు, వెంటనే స్పందిస్తూ ఉన్నారు పోలీసులు. డిఎస్పి మురళీ నాయక్ ఎంచక్కా పనిచేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కానీ ఇది వాళ్ళ దురదృష్టము, అటు తర్వాత వాళ్ళ స్థితిగతుల ప్రకారం వాళ్ళ చాకచక్యమైన పని చేయకపోవడమో తెలియదు. కానీ ఇటు వైకాపా నేతలకు అటు తెలుగుదేశం నేతలకు పెద్ద తలనొప్పిగా మారారా, లేదా వైకాపా నేతలు అటు తర్వాత తెలుగుదేశం నేతలు పోలీసులను వాడుకుంటూ ఉన్నారా? ఇది ఈ సంకేతం ఎందుకు వస్తుంది, ఈ ప్రశ్న ఎందుకు వస్తూ ఉంది అనే విషయానికి వస్తే, పులివెందుల్లో 3 పోలీస్ స్టేషన్లు డిఎస్పి మురళీ నాయక్ బాగా పనిచేసుకుంటూ ఉన్నాడు. ఏ విషయాలలో అంటే చిన్న చిన్న విషయాలలో బాగా స్పందిస్తారు. పెద్ద విషయాలే పెద్ద సమస్య అయ్యింది. వైకాపా నేతలు చొరవ చూపుతారు, అటు తర్వాత ముఖ్యంగా తెలుగుదేశం నేతలు చొరవ చూపుతారు. ఏ విషయంలో అంటే పెద్ద విషయాలలో కోటాను కోట్లు లక్షల లక్షలు లావాదేవీలలో ఇద్దరు కూడా ఇబ్బంది పెడతారు, ఇద్దరు కుమ్మక్కైతారు, పోలీసులు బలిపశువులు కావాల్సిందేనా అనే అంశం ఇప్పుడు పెద్ద చర్చాంశనీయం అయ్యింది. నారా చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయ్యాడు అంటూ ఏదో కొన్ని ఛానళ్లలో ప్రసారం కొనసాగుతూ ఉంది పులివెందుల స్టేషన్ మీద. కారణం ఏమిటంటే దుష్యంత్ రెడ్డి. దుష్యంత్ రెడ్డి ఎవరు అంటే ముఖ్య సమీప బంధువు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ కుటుంబీకులకు.
ఆయన కమలాపురం ఇన్ఛార్జిగా పనిచేశాడు కూడా. ఆయన బెంగళూరు సమస్యల గురించి, బెంగళూరు స్థల సమస్యల గురించి ఏదో ప్రాపగండ జరుగుతూ ఉంది పులివెందుల పోలీస్ స్టేషన్లో. కానీ ఏమవుతుందో ఏమో తెలియదు. కానీ ఈ విషయంలో ముఖ్యంగా పులివెందుల పోలీసులు బలిపశులు అవుతూ ఉన్నారా? కోటాను కోట్లు అంటూ ఉన్నారు. మొదట 10 కోట్లు అంటూ ఉన్నారు, తర్వాత 100 కోట్లు అంటూ ఉన్నారు. ఈ ఆస్తి తగాదాలు ఎంతవరకు వెళ్తూ ఉన్నాయి అనే విషయాన్ని డిఎస్పి మురళీ నాయక్ నా Rama Rajyam తరపున వివరణ కోరగా ఆయన చెప్పుకొచ్చింది ఒకటే, కరెక్టే, మా పోలీస్ స్టేషన్కు వచ్చారు, కేసులు కట్టాం, కేసు కూడా కట్టలేదు, విచారించాం, వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్ తీసుకుని వస్తామన్నారు. ఆ డాక్యుమెంట్ తీసుకుని వచ్చి చూపిస్తే మేము ఏదైనా చెప్పేదానికి అవకాశం ఉంది. పై స్థాయి ఎస్పీ దృష్టికి కూడా ఇదే విషయాన్ని తీసుకుపోయాం, కానీ మా మీద ఎందుకో ఆరోపణలు చేస్తూ ఉన్నారు అన్నది డిఎస్పి మురళీ నాయక్ వివరణ. ఏది ఏమైనప్పటికీ పోలీసుల కథనం ఏ విధంగా ఉందో తెలియదు. కానీ ఒక ప్రముఖ దినపత్రికల్లో వార్తా కథనం వచ్చింది. పోలీసులు ఎందుకు ఈ విధంగా 2 రోజులు బెంగళూరు నుంచి నలుగురిని పిలిపించుకొని, అది కూడా దుష్యంత్ రెడ్డి ఆరోపణల ప్రకారం వైకాపాకు సపోర్ట్ చేసి ఈ విధంగా ప్రవర్తించడం పద్ధతి కాదు కదా. అంటే రాష్ట్రంలో పులివెందుల పోలీస్ స్టేషన్తో సహా పులివెందుల పోలీసులు మారలేదా అని ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయ్యాడు అంటున్నారు. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే పులివెందుల్లో రాజకీయ చర్చలు చాలా ఉన్నాయి. రాజకీయ నాయకులు ఒకరికొకరు పొసగడం లేదు. ప్రముఖ నాయకులే ఆయన ఏదో లావాదేవీలలో కోట్లు అంటే ఈయన బయట పెడతాడు, ఈయన ఏందో లావాదేవీల్లో కోట్లు అంటే ఆయన బయట పెడతాడు. మొత్తానికి పత్రికలకు ఎక్కుతాయి. మొత్తానికి ఇది ఎవరికి సమస్య? పులివెందుల సంబంధించి పార్టీకే పెద్ద సమస్య. ఈ విషయంలో పోలీసులు నామమాత్రంగా పనిచేయాలి కదా. కోటాను కోట్లు ఆదాయాలు వస్తే వైకాపా, అటు తర్వాత సైకిల్ ఎక్కమంటే సైకిల్ ఎక్కుతాడు, ఫ్యాన్ కింద కూర్చోమంటే కూర్చుంటారు. ఇరువురు కూడా లావాదేవీల విషయంలో కోటాను కోట్ల విషయంలో ఒకటే. కానీ అధినాయకులు ఎంటర్ అయితే పోలీసులు ఏం చేస్తారు? ఇద్దరి మాట వినాలి కదా. కోటాను కోట్లు లావాదేవీల విషయంలో అయితే ఫ్యాన్ కింద ఎవరైనా కూర్చోవచ్చు, సైకిల్ ఎవడైనా తొక్కవచ్చు. ఇదే సామాన్య ప్రజానికం, సామాన్య కార్యకర్తలు, పార్టీలు నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఏమిటి అనే కోణంలో ఇప్పుడు ఈ చర్చాంశనీయం పెద్దది అయ్యింది. ఎందుకంటే దుష్యంత్ రెడ్డి రాజకీయం, దుష్యంత్ రెడ్డి కేసుల అంశం పులివెందుల పోలీస్ స్టేషన్కు తగులుకుంది. ఇది ఎంతవరకు సమంజసం? ఇకపోతే పులివెందుల పోలీసులపై కూడా, పులివెందుల పోలీసులు చాకచక్యంగా పని చేయకూడదు, వాళ్ళను మనం భయభ్రాంతులు గురి చేయాలి అని వైకాపా నేతలు ఇటీవల కాలంలో జెండా పంచాయతీ, ఆ జెండా పంచాయతీ అంశంలో మమ్మల్ని కొట్టినారు, మాకు దెబ్బలు తగిలినాయని చెప్పేసి కర్నూలు హాస్పిటల్ కూడా వెళ్ళి ఆ దెబ్బలు చూపించి పోలీసులను ఇబ్బంది పెట్టాలని వైకాపా నేతలు ఉన్నారు. ఈ విధమైన కోణం ఒకటి జరుగుతూ ఉంది. అంటే పోలీసులు దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారా? పోలీసులు ఏం చేయాలి? అసలు ఏ పరిధిలో మనం పని చేసుకుంటూ వెళ్ళాలి? తెదేపా నేతల మాట వినాలి, వైకాపా నేతల మాటలు వినకూడదు. వైకాపా నేతల మాటలు వినకూడదు అంటే కోటాను కోట్లు లావాదేవీలు వస్తే, తెలుగుదేశం నేతలు ఫోన్లు చేస్తే, ఇద్దరు ఒకటి అయితే మేము చేయాల్సిన పని మేము చేస్తూ ఉన్నాం. ఇదేందయా రభస అనేది పులివెందుల పోలీస్ స్టేషన్ రభసగా మారింది. అంటే వైఎస్లకు ఓఎస్ అంటూ సైకిల్ను కిల్డ్ చేయాలి అంటూ మూడు సింహాల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.